ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం మీనరాశి వారి గురించి తెలుసుకుందామండి. మీనరాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. మీ జీవితానికే టర్నింగ్ పాయింట్. జూన్ నెల పూర్తి అయ్యే లోపు జరగబోయే మార్పులు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, జూన్ నెల పూర్తి అయ్యేలోపు మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే, దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారి జీవితంలో ఈ సమయంలో పెను మార్పులు అయితే చూస్తారు. ప్రారంభించిన పనులలో ఇతరుల సాయం మీరు పొందుతారు. ఆర్థికంగా మీకు పురోగతి కనిపిస్తుంది. శుభవార్తలతో మీకు ఉత్సాహం అనేది పెరుగుతుంది. శ్రీరామ నామస్మరణతో మీకు అభివృద్ధి మరింతగా మెరుగవుతుంది. మీకు బ్రహ్మాండమైనటువంటి వ్యాపార బలం సూచిస్తుంది. ఉన్నత శిఖరాలను అధిరోధిస్తారు. ఆర్థికపరమైన విషయాలు అద్భుతంగా ఉన్నాయి. సంపద పెరుగుతుంది. గృహంలో శుభాలు, భూలాభం కలుగుతుంది. రుణ సమస్యలు పరిష్కారం అవుతాయి. ధైర్యంగా ముందుకు సాగండి. బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే సమయం ఇది. శ్రీ లక్ష్మీనారాయణ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మీనరాశి వారి జీవితం అంతా కూడా ఈ సమయాన పూర్తిగా మారిపోతుందండి. మీరు కావాలని కోరుకునే జీవితం అయితే మీకు దక్కుతుంది. మీరు ఈ సమయంలో కొన్ని పరిహారాలు కూడా తప్పకుండా పాటించాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఈ రాశి జాతకులకు ఏలినాటి శని ప్రభావం కారణంగా కొంచెం పనులలో ఒత్తిళ్లు కనిపించే అవకాశాలు ఉన్నాయి. అనుకోని ఖర్చులు, ఆకస్మిక ధనవ్యయం కూడా జరగవచ్చు. అంతేకాదు ఈ రాశి వారికి ఈ సంవత్సరం మధ్యస్థమైన ఫలితాలు అయితే కలుగుతాయి. కొంచెం జాగ్రత్త వహించాలి. ఈ రాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా వేధించవచ్చు. కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటిస్తే మీకు మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి కుటుంబ పరంగా ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశి వారు కొన్ని జాగ్రత్తలు అయితే మీరు తప్పనిసరిగా పాటించాలి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ఆహార విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండడం మేలు. వ్యక్తిగత సమస్యలు పెరిగే సూచనలు కూడా ఉన్నాయి కనుక ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీరు కొంచెం ఎటువంటి విషయాల్లో అయినా సరే మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యత అనేది తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాదు మీ ఖర్చులు అంచనాలను మించుతాయి. వృత్తి వ్యాపారాల్లో భారీగా అంచనాలు, లక్ష్యాలను పెట్టుకోకపోవడం మేలు. ఆర్థిక పరిస్థితి నిలకడగా సాగిపోతుంది. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. బంధువర్గంలో అనుకోకుండా మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. 1-2 ముఖ్యమైన ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. విద్యార్థులకు శ్రమ అనేది తప్పకపోవచ్చు. ప్రేమ వ్యవహారాలు అయితే సానుకూలంగా సాగిపోతాయి. ఈ రాశి వారు ముఖ్యంగా ఆగస్టు, సెప్టెంబర్ నెలలో అనేక శుభ ఫలితాలు అయితే అనుభవించే అవకాశాలు అయితే ఉన్నాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి అవుతాయి. మనసులో కొన్ని కోరికలు, ఆశలు కూడా నెరవేరుతాయి. శుభకార్యాలు, దైవ కార్యాల్లో ఎక్కువగా మీరు పాల్గొంటారు. తీర్థయాత్రలు, విహారయాత్రలు కూడా పెరుగుతాయి. విదేశీ ప్రయాణాలకు కూడా అవకాశం అయితే ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లికి దారితీస్తాయి. కుటుంబ పెళ్లి, గృహ ప్రవేశాల వంటి శుభకార్యాలు కూడా జరగబోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అక్టోబర్, నవంబర్ నెలల్లో గురువు కొద్ది కాలం పాటుగా తమకు ఉచ్చస్థానమైన కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నందువలన ఈ రాశి వారికి అనేక విధాలుగా ప్రభావం అనేది పెరుగుతుంది. ఆదాయం అనేది బాగా వృద్ధి చెందడంతో పాటుగా అందలాలు ఎక్కే అవకాశం ఉంటుంది. ఒక ప్రముఖుడిగా మీరు గుర్తింపు పొందే సూచనలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోవడం వలన జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి ఈ సమయంలో అంతా కూడా మేలు జరుగుతుంది. మీరు కావాలని కోరుకున్నది ఏదైతే ఉందో అది మీకు దక్కుతుంది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయి, వీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. ఈ రాశి రాశి చక్రంలో 12వ రాశి. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. అంతేకాదు వీరు కోరుకునే జీవితం అయితే వీరికి దక్కుతుంది. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము కూడా చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రం ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోలేరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము.
ఈ రాశి వారికి చేతులు, పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ కూడా తోచదు. ఏదైనా సరే పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒకరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం కూడా ఉండదు. వీరికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం అయితే వీరిలో ఉండదు. పైపైన చూసే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందంగా సాగుతుంది. సంసార జీవితం వీరికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. ఈ రాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా వేగంగా, అతి వేగంగా, తొందరగా చేయడం వల్ల వీరు అలసిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. సాధారణంగా ఈ రాశి వారు ప్రశాంత మనస్సును కలిగి ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. మీనరాశి వారు తమ జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో చాలా ఒడిదుడుకులు అనేవి వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. వీరికి కళా సాహిత్య రంగాలు మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులు వీరు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయమాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరకు వీరే కష్టపడి అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. చూసారు కదండి, మీన రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.